ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవ ప్రాప్త అఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సశిష్యం ముడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. మత్తొన్రుం వేండా మనమే మదిలరంగర్ కట్రినం மெய்த்த கழலினை கீழ் உற்ற తిరుమాలై పాடும் சீர்தொண்டரடிப்பொடி எம்பெருமானை எப்பொழுதும் பேசும். శ్రీమత్కృష్ణ సమాప్పాయ నమో యామునసూనవే యత్కటాక్షైకలక్షాణాం సులభ శ్రీధర సదా. భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ తర్వాత పాసురంలో ఆళ్వార్లు తాము క్రిందటి పాసురంలో పోయి అన్నీ కూడా పోయి అన్నీ అసత్యములే పలికాము అని చెప్పి పెరుమాళ్ల ముందు నిల్చొని పెరుమాళ్ల యొక్క తిరువడితోటి తమకు ఉండేటటువంటి ఆ నిర్హేతు ఆ ఆ బంధాన్ని, సహజంగా ఉండేటటువంటి ఆ బంధాన్ని పురస్కరించుకొని పెరుమాళ్ళను తెలుసుకొని పెరుమాళ్ళ యొక్క కృప కోసం పెరుమాళ్ల ముందు నిల్చున్నటువంటి ఆళ్వార్లు తర్వాత పాసురంలో వారి మనస్సులో మనసులో స్వామి ఎప్పుడూ కూడా మన మనసులో పెరుమాళ్ళు వేయించేసే ఉంటారు, నిత్య నివాసం చేస్తూనే ఉంటారు. అలా పెరుమాళ్ళు నిత్య నివాసం చేసేటటువంటి మనసుతోనే కదా నేను ఇన్ని అనర్థాలన్నిటినీ కూడా తలుస్తున్నాను, ఇలా అందరినీ మోసం చేస్తున్నాను. అయ్యో పెరుమాళ్ళకి తెలియదా, నేను మనసులో ఒక భావాన్ని పెట్టుకొని పైకి ఒక భావాన్ని నటిస్తూ అందరిలో కూడా మెలుగుతున్నాను. పెరుమాళ్ళు ఎప్పుడూ కూడా నా మనసులోనే ఉంటారు కదా, ఆయనకి సర్వజ్ఞుడైనటువంటి ఆయనకి తెలియదా నా మనసులో నిత్య నివాసం చేసేటటువంటి ఆ స్వామికి నేను ఎలాంటి వాడినో తెలీదా అన్న భావనని తలుచుకొని, అయ్యో పెరుమాళ్ళు నా మనసులోనే ఉండగా నేను ఆయనని మోసం చేస్తున్నానే అని తమ స్థితిని తలుచుకొని వా వారికి వారిలో వారే పరిహసిస్తున్నారు. అయ్యయ్యో ఎంత ఎంత అపహాస్యంగా ఉంది, ఎంత ఎంత నవ్వుల పాలుగా ఉంది, పెరుమాళ్ళు నా మనసులోనే ఉండగా ఈ భావనలన్నీ చేస్తూ బయ బయటికి ఏదో గొప్ప భాగవతోత్తముల్లా నటిస్తున్నాను, కానీ మనసులో ఎప్పుడూ కూడా సద్భావనలు లేకుండా ఉన్నటువంటి వాణ్ణి. అలా ఉండి కూడా పెరుమాళ్ళు తెలుసుకోలేరులే అనుకుంటున్నాను, కానీ ఆయన నిత్య నివాసం నా మనసులోనే చేస్తున్నారు కదా, ఆయనకి తెలియకుండా ఉంటుందా అని తమ దుస్థితిని తెలుసు తలుచుకొని ఆళ్వార్లు వారి వారిలో వారే నవ్వుకుంటున్నటువంటి సందర్భం.
ముప్పత్ ముప్పత్తు నాలాం బాట్టు ఉళ్ళత్తే ఇత్యాది జ్ఞానప్రసరద్వారమాన మనస్సిలే నిత్యవాసం పన్నమ పణ్ పన్నమవనాయ్ நம் கூத்தங்களை நேராக அறியும் சர்வஜ்ஞனா சர்வஜ்ஞனான இவனை பொய்யனான நான் கிட்டு அவத்தியத்தை விளைத்து என் காரியம் செய் செய்தேனென்று லஜ்ஜித்து இதில் இது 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 காட்டில் நங்குத்தம் அரிகைக்கு ஞானமன்றிக்கே இருக்கிற சம்சாரிகளோடே முடிந்து முடிந்து போக போகையே நன்று என்று பெருமாள் திருவடிகளே நசை நசையத்து நசய நசய நசயத்து அகலுகி அகலுகிறார். உள்ள జ్ఞాన ప్రసరద్వారమాన మనస్సిలే నిత్య నివాసం పన్నం పన్ పన్నుమవనాయ్. పెరుమాళ్ళు జ్ఞాన జ్ఞానాన్ని ప్రసరించడానికి మా ద్వారమైనటువంటి మనస్సు. మనకి జ్ఞానం ఎలా కలుగుతుంది అంటే మనస్సులో నుండి జ్ఞానం అనేటటువంటిది పుడుతూ ఉంటుంది. కాబట్టి జ్ఞానాన్ని ప్రసరింప చేయడానికి సాధనంగా ఉండేటటువంటి మనస్సులో నిత్య నివాసం పన్నమవనాయ్. పెరుమాళ్ళు ఎప్పుడూ కూడా మన మనసులో నిత్య నివాసం చేస్తూ ఉంటారు. అంతర్యామిగా పెరుమాళ్ళు మన మనసులోనే నిత్య నివాసం చేస్తూ ఉంటారు కదా. అలా నిత్య నివాసం చేస్తూ ఉండేటటువంటి ఆ స్వామి నమ్ కూతంగళై నేరాగా అరియుం సర్వజ్ఞనాన ఇవనై పొయ్యనాన నాన్ కిట్ కిట్టి. అలా మనలోనే ఉండి మనం చేసేటటువంటి ఆ దుష్టమైనటువంటి భావనలు, ఆ మోసపూరితమైనటువంటి భావనలన్నిటినీ కూడా నేరాగా అరియుం, చక్కగా తెలిసినటువంటి సర్వజ్ఞనాన అన్నీ తెలుసుకునేటటువంటి గొప్ప సామర్థ్యం కలిగినటువంటి ఆ స్వామిని పొయ్యాననాన్ అసత్యమే స్వరూపంగా కలిగినటువంటి నేను, మోస మోసపూరితమైనటువంటి గుణములే కలిగినటువంటి అయిన నేను కిట్టి ఆయనకి దగ్గరగా చేరి అవధ్యత్తై విలయత్తు ఆయనకు అవధ్యాన్ని కలగచేస్తున్నానే. అయ్యో, ఎన్ కార్యం చేదేన్, ఇలా చేయడం వల్ల నాకు ప్రయోజనం ఏమి కలుగుతోంది, నాకు ఏం లాభం కలుగుతోంది ఎండ్రు లజ్జిత్తు అని అలా తలుచుకొని ఇదిల్ కాటిల్ నంగుత్తం అరిగైక్కు జ్ఞానం ఇన్రిక్కే ఇరుక్కిరా. అలా మంచి నల్ మంచి విషయాలు తెలుసుకోవడానికి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఇరుక్కిర సంసారిகளోడే ముడిందు పొయ్గే పొయ్గే నన్రు என்று పెరియ పెరుమాళ్ తిరువడిలే నసైత్తు అగలుగిరార్. అలా పెరుమాళ్ళని ఇలా మోసం చేయడం కన్నా, ఎలా మోసం చేస్తున్నాను, ఆయన నా లోపల ఉండి అన్ని విషయాలు తెలుసుకున్నప్పటికీ కూడా ఆయన ఎదుట నిలిచి స్వామి నువ్వు తప్ప నాకు ఒక గతి లేదు, నేనుండి నేను కేవలం కృపనే కోరుకుంటున్నాను అని పైకి ఏదో మోసపూరితమైనటువంటి మాటలు చెప్తున్నాను. అలా నటించి ఏం ప్రయోజనాన్ని పొందుతున్నాను, ఇలా పెరుమాళ్ళని మోసం చేసి నేనేం ప్రయోజనాన్ని పొందుతున్నాను, అంతకన్నా ఈ సంసారులతో పాటు కలిసిపోయి ఆ సంసారంలో జీవించి నా జీవితాన్ని ముగించుకోవటం మంచిది. ఇలా పెరుమాళ్ళని భాగవతోత్తముల్ని మోసం చేయడం కన్నా జ్ఞానం ఉన్నప్పటికీ కూడా, మంచి విషయాలు తెలుసుకోవడానికి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఆ ఆ విషయాన్ని విడిచిపెట్టి సంసారులు ఎలా అయితే ఇతర విషయాలలో తమ జీవితాన్ని గడిపి ఎలా అయితే వ్యర్థంగా జీవిస్తున్నారో వారిలాగే సంసారులలాగే నేను కూడా నా జీవితాన్ని జీవించి ముగించుకుంటే మంచిది అని అంటున్నారు. పెరుమాళ్ళని మోసం చేయడం కన్నా, ఇలాంటి భావనలతోటి పెరుమాళ్ళని మోసం చేయడం కన్నా సంసారులతోటి కలిసి వారు జీవిస్తున్నటువంటి జీవితాన్ని నేను కూడా పొంది నా జీవితాన్ని ముగించుకోవడం మంచిది కదా అని పెరియ పెరుమాళ్ తిరువడిగలే నసయిత్ నసయిట్రు అగలుగిరార్ అలా పెరియ పెరుమాళ్ళ యొక్క తిరువడిలో విన్నపం చేస్తున్నారు. ఓ స్వామి, నువ్వు నిన్ను ఇలా మోసం చేస్తూ నేను జీవించడం కన్నా సంసారులతోటి జీవిస్తూ వారు బతికేటటువంటి బ్రతుకు బ్రతుకునే నేను కూడా బ్రతికి నా జీవితాన్ని ముగించుకుంటే మంచిది కదా అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు ఈ పాసురంలో. ఒకసారి పాసురాన్ని సేవించి తర్వాత ఆ పాసురం యొక్క అర్థాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరో ఒకరు అన్మ్యూట్ చేసుకొని, అలాగే ఉమ్మగారు ఉమ్మగారు సేవించేటటువంటి ప్రయత్నం చేస్తారండి, ఆవిడ ముందు చెప్పారు కాబట్టి. ఉళ్ళత్తే ఉరయుం మాలై ఉరయుం ఉరయుం మాలై ఉళ్ళువార్ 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 అండి ఉళ్ళువార్ ఉణర్వు ఒన్రిల్ ఒన్రిల్లా కళ్ళత్తేన్ కళ్ళత్తేన్ నానుం తొండాయ్ తొండుక్కే కోలం పూండు ఉళ్ళువార్ ఉళ్ళిట్రెల్లాం ఉడ ఉడనిరుందు అరిది என்று వెల్గి వెల్గిపోయ్ ఎన్ ఎన్నుళ్ళే నాన్ విలవర సిరిత్తిట్టేనే.
ఉళ్ళత్తే ఉరయుం మాలై ఉళ్ళువార్ ఉణర్వొండ్రిల్లా కళ్ళత్తేన్ నానుం తొండాయ్ తొండుక్కే కోలం పూండు ఉళ్ళువార్ ఉళ్ళిట్రెల్లాం ఉడనిరుందు అరి అరి అరిది என்று వెల్గిపోయెన్నుళ్ళే నాన్ విలవరత్ సిరిత్తిట్టేనే. ఆళ్వార్ తిరువడిగళే శరణం. ఉళ్ళత్తే ఉళ్ళత్తే మనస్సు లోపల, ఉళ్ళత్తే ఆత్మ లోపల అని అర్థం. ఉరయం ఎల్లప్పుడూ వాస వాసం చేసేటటువంటి, నిత్యవాసం చేసేటటువంటి ఓ స్వామి. ఎలాంటి స్వామి అయినా మాలై సర్వజ్ఞుడైనటువంటి ఆ పరమా పరమాత్మ ఉళ్ళువన్ ఉళ్ళువన్ ఉణర్వు ఆయన ఒకడు ఆ లోపల ఉన్నాడు. అనుసంధించి అనుసంధించడానికి తగినటువంటి జ్ఞానం, ఆయన లోపల ఉన్నాడు అని తెలుసుకొని ఆయన గురించి అనుసంధించవలసిన అనుసంధించడానికి తగినటువంటి జ్ఞానం ఒండ్రు ఇల్లా కొంచెము కూడా లేనటువంటి వాడిని. ఉళ్ళత్తే ఉరయుం మాలై ఉళ్ళువన్ ఉణర్వు ఒన్రిల్లా, ఆయన లోపల పరమాత్మ మన మనకి ఆత్మకి అంతర్యామిగా పరమాత్మ వేంచేసి ఉన్నాడు అని తెలుసుకొని ఆ పరమాత్మ యొక్క వైభవాన్నంతటినీ కూడా చె తెలుసుకోవడా తెలుసుకోవడానికి తగినటువంటి జ్ఞానము కొంచెము కూడా లేనటువంటి వాడిని. కళ్ళత్తేన్ కళ్ళ కళ్ళత్తేన్ నాను దొంగనైనటువంటి నేను కూడా తొండాయ్ నీకు కైంకర్యం చేసేటటువంటి వాడినై. ఎలాంటి వాడిని? ఎప్పుడూ కూడా మోసం చేస్తూ బ్రతికేటటువంటి నాను నేను కూడా తొండాయ్ నీకు కైంకర్యం చేసేటటువంటి వారిలాగా ఉంటున్నాను. తొండుక్కే కోలం పూండు, తొండుక్కే అంటే కైంకర్యం చేయడానికే, కోలం తగినటువంటి అలంకారాన్ని పూండు ధరించి తెచ్చిపెట్టుకొని ఉళ్ళువార్ ఉళ్ళిత్తెల్లాం ఉళ్ళువార్ ఉళ్ళిత్తెల్లాం చింతించేటటువంటి వారిని చింతనలన్నిటినీ, అంటే పరమాత్మ లోపల ఉన్నాడు అని తెలుసుకొని నీ గురించి చింతించేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరి ఆ గోష్ఠి అందరితో కూడా కలిసి ఉడనిరందు వారి వెంట ఉండి అరిది ఎన్రు వారి వెంట ఉండి ఆ గోష్ఠిలో నేను కూడా గొప్పవాణ్ణి అని నువ్వు తెలుసుకునేటట్టుగా, అని నువ్వు గ్రహించేటట్టుగా ఎన్నుళ్ళే నా మనసు లోపల నా నేను వెల్గి సిగ్గుపడి జంకి పోయి వెళ్ళిపోయి నీ నుండి దూరంగా వెళ్ళిపోయి విలవు అరా అంటే ఒక తొడ మీద చీమ సంచరిస్తూ ఉంటే, అంటే చక్కిలిగిలి పెడుతూ ఉంటే ఎలా అయితే మనకి సిరిత్తిట్టే నవ్వు కలుగుతుందో అలా నేను మనసులో నేను నవ్వుకుంటున్నాను. అంటే నిన్ను నీ నువ్వు నువ్వు ఎలా భావన చేస్తున్నావు అంటే గొప్పగా నీ నువ్వు ఒక నువ్వు ఒకడివి నా మనసులో నాకు అంతర్యామిగా నువ్వు స్వామి ఎప్పుడూ ఉంటాడు అని తలిచేటటువంటి భాగవతోత్తములందరూ కూడా అలా అంతర్యామిగా ఉండి నన్ను నిలబెడుతున్నాడు పరమాత్మ అని ఆ పరమాత్మ యొక్క వైభవాన్నంతటినీ కూడా తెలుసుకొని ఆ పరమాత్మ వైభవాన్నంతటినీ కూడా నిత్యం మననం చేసేటటువంటి భాగవతోత్తములు ఎవరైతే ఉంటారో వారి అందరి వెంట నేను ఉండటం వల్ల నువ్వు నువ్వేమో నన్ను గొప్ప భక్తుడు అని నువ్వు తలుస్తూ ఉన్నావు. అలా నువ్వు తలుస్తూ ఉంటే, నిన్ను మోసం చేస్తూ ఉంటే ఎన్నుళ్ళే నాన్ వెలుగి నిల విలవు అర సిరితిట్టే, నువ్వు నా మనసులో అయ్యో పెరుమాళ్ళని ఇలా నేను మోసం చేస్తున్నానే అని నీ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయి నేను నవ్వుకుంటున్నాను, నాకు నా స్థితిని చూస్తే పరిహాసం కలుగుతోంది, ఎందుకు నేను ఇలా పెరుమాళ్ళని నేను మోసం చేస్తూ బ్రతుకుతున్నాను అనేటటువంటి పరిహాసము అనేటటువంటి సిగ్గుతోటి నన్ను నేను మోసం చేసుకుంటున్నాను, నేను పెరుమాళ్ళని మోసం చేస్తున్నాను, నన్ను నేను పరిహసించుకుంటున్నాను అనేటటువంటి భావనతోటి నాకు నవ్వొస్తోంది అంటున్నారు. ఉళ్ళత్తే ఉర ఉరయుమాలై, మనసులో నిత్య నివాసం, ఎప్పుడూ కూడా మనసులో నిత్య నివాసం చేసేటటువంటి ఆ సర్వజ్ఞుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని ఉళ్ళువార్ ఉణర్వు ఒన్రిల్లా ఒన్రిల్లా, లోపల పరమాత్మ వేంచేసి మమ్మ మనల్ని నిలబెడుతున్నాడు అని ఆయన గురించి తెలుసుకోవడం, ఆయన స్వరూపం ఏమిటి అనేటటువంటి భావన తెలుసు, ఆయన స్వరూపం ఏమిటి అని అని తెలుసుకోవడానికి తగినటువంటి జ్ఞానము ఒండ్రిల్లా కొంచెము కూడా లేనటువంటి వాణ్ణి, కళ్ళత్తేన్ మోసపూరితమైనటువంటి ద్వేషములు కలిగినటువంటి భావనలు కలిగినటువంటి నాను నేను కూడా తొండాయ్ నీకు కైంకర్యం చేసేటటువంటి వాడిగా సిద్ధమవుతున్నాను. తొండుక్కే కోలం పూండు, ఆ కైంకర్యానికి చేయడానికి తగినటువంటి వేషాన్ని ధరించి ఉళ్ళువార్ ఉళ్ళిట్రెల్లాం ఉడ ఉడన్ ఇరుం ఇరుందు అరిది అరిది ఎన్రు, ఆ గొప్ప భాగవతోత్తములు లోపల పరమాత్మ వేంచేసి ఉండి మనల్ని ఎప్పుడూ కూడా సంరక్షిస్తున్నాడు అని తెలుసుకున్నటువంటి ఆ భాగవతోత్తములు చేసేటటువంటి చింతన ఏదైతే ఉందో ఆ చింతన చేసేటటువంటి వారి యొక్క గోష్ఠిలో నేను కూడా చేరిపోయి వా వాళ్ళతోనే ఎప్పుడూ ఉండటం వల్ల నీ ద్వారా నేను కూడా ఒక గొప్ప భాగవతోత్తముణ్ణి అనేటటువంటి విషయాన్ని నీ నువ్వు అనుకునేటట్టుగా నేను ప్రవర్తిస్తూ వెలిగిపోయన్నుళ్ళానే విలవర చిరిత్తిట్టేన్, బయటకు సిగ్గుతోటి నీకు దూరంగా వచ్చేసి అయ్యో పెరుమాళ్ళని ఇంతకాలం ఇలా మోసం చేస్తున్నానే, గొప్ప భాగవతోత్తముల్లా పెరుమాళ్ళు తలచేటట్టుగా పెరుమాళ్ళని మోసం చేస్తున్నానే అని సిగ్గుతోటి నీకు దూరంగా వచ్చేసి నాలో నేను సిరిత్తిట్టే నవ్వుకుంటున్నాను, నా దుస్థితిని చూసి నవ్వుకుంటున్నాను అని చెప్తున్నారు. ఉళ్ళత్తే నినైబుక్కు వాయ్ వాయ్ తలయాన నెంజిలే ఇరుక్క మవనాయ్ మవనాయత్తు. ఉళ్ళత్తే అంటే మన భావనలు భావనలకి మొట్టమొదట ప్ర ప్రదేశం ఎక్కడి నుండి కలు ఎక్కడి నుండి మనకి కలుగుతాయి ఈ భావనలు అంటే ఆ భావనలన్నీ కూడా నెంజిలే ఇరుక్కమవనాయత్తు, మనసులో ఆ భావనలన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఆ మనసులో నిత్య నివాసం చేసేటటువంటి స్వామి అని చెప్తున్నారు. పురంబుళాన ఒరువనాగిలిరే కండాల్ కండత్తుక్కు అవ్వరగు అరియాన్ ఎండ్రు ఇరుక్కిరలావదు. ఒకవేళ పెరుమాళ్ళు మనసులో ఉండకుండా బయట ఉండుంటే, ఇప్పుడు ఎదుట మనల్ని చూసేటటువంటి వారికి మన హావభావాలు, మన వేషధారణ, మనం మాట్లాడేటటువంటి మాటల బట్టి మనం ఎలాంటి వారివో తెలుస్తుంది. కేవలం వాటిని బట్టే తెలుస్తుంది. మన లోపల ఏమనుకుంటున్నామో ఆ ఎదుట వారికి తెలిసేటటువంటి అవకాశం లేదు. అలా పెరుమాళ్ళు కూడా మనకి బయటే ఉండి ఉంటే గనక నా లోపల నేనేమనుకుంటున్నానో ఆయనకి తెలిసేటటువంటి అవకాశం ఉండేది. కళ్ళతో ఏం చూస్తున్నాడో దానిని బట్టే గ్రహించేటటువంటి అవకాశం ఉంటుంది. పురంబుళాన ఒరువ నాగి నా నాగిలిరే, ఒకవేళ బయట ఉండినట్టు గనక ఉంటే, బయట ఉండినట్టు ఉండి ఉంటే గనక కండాల్ కండత్తుకు కంటితో చూసినటువంటి విషయం మాత్రమే అవ్వరుగు అవ్వరుగు అరియా నా మాత్రమే తెలిసి ఉండేది. కంటితో కానీ నోటితో వారు మాట్లాడేటటువంటి మాటలు విని కానీ వారి యొక్క స్వరూపం ఇది, స్వభావం ఇది అని తెలుసుకునేటటువంటి అవకాశం ఉండేది. కానీ పెరుమాళ్ళు ఎక్కడ వేయించేసి ఉన్నారు? భావనలకి వాసస్థానమైనటువంటి, భావనలకి పుట్టుక స్థానం. ఎక్కడి నుంచి అయితే ఆ భావనలు పుడుతున్నాయో ఆ మనసులోనే పెరుమాళ్ళు ఉండగా నా లోపల నేను ఎలా భావనలు చేస్తున్నానో, లోపల నేను ఎలా ఉంటున్నానో పరిపూర్ణంగా తెలిసినటువంటి స్వామి అంటున్నారు. ఉళ్ళత్తే ఉర ఉరయుం సదా సన్నిహితనాయిరుక్కై పో పోక్కు పుగు పుగుది ఉండా ఉండా ఉండాగిలిరే పోన పోదాగ ముడై ములయ్యడియ అడి అడియే నడక్కలావదు. సదా సన్నిహితంగా, అది కూడా ఎప్పుడూ దూర పోని మనసులో ఉన్నటువంటి స్వామి అయినా కూడా దూరంగా ఉంటే ఆ విషయాలన్నీ కూడా తెలిసేవి కాదు. కొన్ని అప్పుడప్పుడు వచ్చి అప్పుడప్పుడు వెళ్ళిపోతూ ఉంటే ఆ విషయాలన్నీ ఆయన లేనప్పుడు నేను చేసేటటువంటి భావనలన్నీ కూడా ఆయనకు తెలిసేటటువంటి సందర్భం ఉండేది. కానీ ఆయన ఎప్పుడూ మన మనసులోనే, మన ఆత్మలోనే అంతర్యామిగా పెరుమాళ్ళు వేంచేసి ఉంటారు. అది కూడా విడవకుండా, అత్యంత సన్నిహితంగా విడవకుండా మనలోనే పెరుమాళ్ళు వేంచేస్తూ ఉంటారు. కాబట్టి నేను చేసేటటువంటి ఆలోచనలన్నిటినీ కూడా ఒక్కటి కూడా విడవకుండా అన్నీ తెలిసేటటువంటి సమర్థుడు అని చెప్తున్నారు. మాలై సర్వాధికనై, మాలై అంటే రెండు రకములైనటువంటి అర్థములు వస్తాయి. ఒకటేమో అత్యంత వాత్సల్యం కలిగినటువంటి వాడు, ప్రే అత్యంత ఆదరణ ప్రేమ, భక్తుల పట్ల తనను ఆశ్రయించినటువంటి ఆశ్రితుల పట్ల అత్యంత వ్యామోహం కలిగినటువంటి వాడు అని ఒక అర్థమైతే, సర్వాధికుడు అని మరొక అర్థం. మాలై సర్వాధికనై ఆత్మవుమ్ముళ్ళే వర్తియ వర్తియా వర్తియా వర్తియార్కచ్చైదే సర్వత్తயும் అరియమాట్టాన్ ఆకాశం వ్యాప్య నిற்கச் செய்தே వ్యాప్యத்தை குறித்து அதிக்கு నియంతృ నియంతృత్తై ఇల్లై ఇవన్ సర్వజ్ఞనాయ్ సర్వనియంతనావాయ్ ఇరుక్కుం. మాలై సర్వాధికుడు అంటే దేనికంటే అధికమైనటువంటి వాడు అంటే ఇతర ఉన్నటువంటి విషయాలన్నిటికన్నా కూడా అధికమైనటువంటి వాడు. మనస్సులో వ్యాపించి ఉండటం అనేటటువంటిది ఆత్మ కూడా మన శరీరం అంతా కూడా వ్యాపి వ్యాపించే ఉంటుంది. అంతా ఈ లోకమంతా కూడా వ్యాపించి ఉంటుంది మనలో ఉండేటటువంటి ఆత్మ. అలా వ్యాపించి ఉన్న సర్వత్తయ్యం అరియమాటేన్, అన్ని విషయాలు కూడా దానికి తెలియవు. అది కేవలం ఎక్కడ వరకు జ్ఞానాన్ని ప్రసరింప చేయగలదో అది మాత్రమే తెలుసుకోగలదు. ఇప్పుడు ఆత్మకి ఆ వెనకాల ఒక గోడ వెనకాల వస్తువు ఏముందో తెలుసుకోవాలి అంటే తెలుసుకోలేదు. ఎందుకంటే తన చూ కంటి ద్వారా నేత్రముల ద్వారా ఆ వస్తువు దాకా జ్ఞానాన్ని ప్రకసి ప్రక ప్రవర్తింపచేసి మళ్ళీ ఆ జ్ఞాన కిరణములు అనేటటువంటివి మళ్ళీ ఆత్మకి తిరిగి వస్తే, మళ్ళీ ఆ ఇంద్రియములకి తిరిగి వస్తే అప్పుడు ఆ విషయం మీద పడి ఆ విషయం యొక్క జ్ఞానాన్ని మొత్తం సంపాదించుకొని మళ్ళీ అవి తిరిగి వచ్చి ఆత్మకి చేరితే అప్పుడు అక్కడ ఏముందో తెలుసుకోగలదు. కాబట్టి ఆత్మ అంతటా వ్యాపించి ఉన్నప్పటికీ కూడా అన్ని విషయాలు తెలుసుకోలేనటువంటిది. తన జ్ఞా తన తన పరిధిలో ఎంతవరకు జ్ఞానాన్ని ప్రసరింప చేయగలదో ఆ విషయాలు మాత్రమే తెలుసుకోగలిగినటువంటిది ఆత్మ. ఆకాశం కూడా అంతా వ్యాపించి ఉంటుంది. అంటే వ్యాపించి ఉండేటటువంటి వారితోటి పోలుస్తున్నారు పెరుమాళ్ళని. ఆత్మ కూడా అంతటా వ్యాపించి ఉంటుంది కదండి, ఆత్మ పెరుమాళ్ళ ఒకటే కదా అంటే కాదు కాదు, ఆత్మ కన్నా విలక్షణమైనటువంటి దానికన్నా గొప్పవాడు పరమాత్మ అనే విషయం చెప్తున్నారు. ఆత్మ కూడా అంతా వ్యాపించి ఉంటుంది కానీ దానికి అన్నీ తెలియవు. ఆకాశము అంతటా వ్యాపించి ఉంటుంది, అన్నిటినీ తెలుసుకోగలుగుతుంది కూడా, కానీ అది నియంతృత్వ నియంతృతై ఇల్లై, అది నియంత్రించలేదు. కానీ పెరుమాళ్ళు ఎలాంటి వారు? ఆత్మలాగా అంత ఆత్మలాగా ఆకాశంలాగా అంతటా వ్యాపించి ఉంటారు, అన్ని విషయాల్ని తెలుసుకుంటారు, అందరినీ కూడా నియమించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు. ఇవన్ సర్వజ్ఞనాయ్ సర్వనియంతావాయురుక్కుం. కాబట్టే సర్వాధికుడు. లోకంలో కొన్ని వస్తువు కొన్ని విషయాలు కూడా పెరుమాళ లాంటి స్వభావం ఉళ్ళత్తే ఉరయం అన్నట్టుగానే ఉంటాయి, కానీ వాటికన్నటికి వాటన్నిటికన్నా కూడా గొప్పవాడు పరమాత్మ అని చెప్పడం కోసం ఆత్మతోటి ఆకాశంతో కూడా పోల్చి చెప్తున్నారు. ఆత్మ అంతటా వ్యాపించి ఉన్నా అది విషయాలను తెలుసుకోలేని, దానికి విషయాన్ని తెలుసుకోవడంలో ఒక పరిధి ఉంటుంది. దానికి ఆకాశం అంతటా వ్యాపించి అన్ని విషయాలు దానికి తెలిసినప్పటికీ కూడా అది నియ నియమనం చేయలేనటువంటిది. కానీ పెరుమాళ్ళు సర్వజ్ఞుడు, సర్వనియంత కూడా మనలో ఉండి మన మన విషయాలన్నిటినీ పరిపూర్ణంగా తెలిసి ఉండి మనని నియమించేటటువంటి వాడు. ఆయనే లోపల ఉండి నియమించకపోతే ఈరోజు మనం ధరించి ఉండగలమా? ప్రాణాలతో ఉండగలమా? ఇలా కూర్చొని మాట్లాడగలమా? అది పెరుమాళ్ళ లోపల ఉండి సంకల్పం చేశారు కాబట్టే ఇలా మనం పనులు మన పనులన్నీ చేసుకోగలుగుతున్నాము అంటున్నారు. ఉళ్ళువాన్ ఉణర్వు ఒన్రిల్లా నమ్ముళ్ళే వర్తియా నిన్రా నిన్రాన్ என்று అనుసంధిక్కైక్కు ఈడాన జ్ఞానమిల్లై. నమ్ముళ్ళే వర్తియా నిన్రాన్, మనలోనే పెరుమాళ్ళు వేయించేసి ఉన్నారు అని అనుసంధానం చేసుకోవడానికి తగినటువంటి జ్ఞానము లేనటువంటి వారము. పెరుమాళ్ళు మనలోనే ఉండగా కూడా అయ్యో పెరుమాళ్ళు మనలో ఉండి మనల్ని నిలబెడుతూ ఇంత ఉపకారం చేస్తున్నారు అనేటటువంటి జ్ఞానం లేక ఆయన గురించి ఆయన వైభవం తెలుసుకునేటటువంటి వారము. ఉణర్వు ఒన్రిల్లా, ఉణర్వు ఒన్రు ఇల్లా, ఒక్క జ్ఞానము కూడా లేనటువంటి వారము అంటున్నారు. ఒక జ్ఞానం అంటే జ్ఞానం అనేక విధములుగా ఉంటుంది, అందులో ఒకటి కూడా లేదు అనేటటువంటి అర్థం వస్తుంది. ఆ జ్ఞానములు పరిపరి విధములుగా ఉండేటటువంటి జ్ఞానములు ఏమిటండి అంటే ఆత్మజ్ఞానముండా ఉండాగిలిరే భగవద్జ్ఞానముండావదు. ఆత్మజ్ఞానం ఉంటేనే భగవంతుని యొక్క జ్ఞానము కలుగుతుంది. ముందు స్వస్వరూపం తెలిస్తేనే పరస్వరూపం అనేటటువంటిది తెలుస్తుంది. నువ్వు ఆయనకి శేషభూతుడివి, ఆయనకి పరతంత్రుడివి అనేటటువంటి విషయం తెలిస్తేనే ఆయనలో గొప్ప కళ్యాణ గుణములు ఉన్నాయి, మనల్ని ఆనందింప యజమాని అయి ఉండి మనల్ని కష్టపెడతాడా అంటే కాదు కాదు, యజమాని మనకి యజమాని స్వామి అయి ఉండి ఆయనలో అనేక సుగుణములన్నీ కూడా మనని ఆనందింపచేసు చేయడం కోసమే ఆయనలో ఇన్ని కళ్యాణ గుణములు ఉన్నాయి, ఇంత సౌందర్య అతిశయం ఉంది అనేటటువంటి ఆ భగవత్ జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది అంటే ముందు నువ్వు ఆయనకి శేషభూతుడివి, ఆయనకి పరతంత్రుడివి అనేటటువంటి విషయం తెలిస్తే తెలుస్తుంది. కాబట్టి ఆత్మజ్ఞానం ఉండాలి, ఉండాలిరే భగవద్జ్ఞానం ఉండవదు. ఆత్మ అనేటటువంటిది సమము, ఆనందము, జ్ఞానము అనేటటువంటి గుణములు కలిగినటువంటిది అని, ఆత్మకి ప్రధానమైనటువంటి గుణము శేషత్వమే అని ఆ జ్ఞానం ఉంటే తప్ప భగవంతుడు గొప్పవాడని, అందరినీ నియమించేటటువంటి వాడని, ఆయన సర్వజ్ఞుడని, ఆయన సర్వ నియామకుడని, ఆయన సర్వేశ్వరుడని, ఆయనకు ఉండేటటువంటి కళ్యాణ గుణములన్నీ కూడా మనని ఆనందింపచేయడం కోసమే అనేటటువంటి విషయం తర్వాత తెలుస్తుంది. అదిల్ ప్రథమత్తిల్ అరియవేండుం ఆత్మజ్ఞానమిల్లై. కాబట్టి ఉణర్వు ఒన్రిల్లా అని చెప్పడం ద్వారా పెరుమాళ్ల దాకా తెలుసుకునేటటువంటి పెరుమాళ్ళ దాకా వెళ్ళేటటువంటి జ్ఞానానికి ముఖ్య మొదటి మెట్టు అయినటువంటి ఆత్మజ్ఞానమే లేనటువంటి వాడిని అవుతున్నాను అంటున్నారు. ఈశ్వర విషయ జ్ఞానము ఇల్లై, ఆత్మజ్ఞానమే లేదు, పరమాత్మ జ్ఞా పట్ల పరమాత్మ జ్ఞానము లేదు. దేహ స్వభావత్తిలు జ్ఞానమిల్లై, ఈ దేహము ఎలా ప్రవర్తిస్తుందో ఆ దాని స్వభావము కూడా తెలిసినటువంటి వారము కాదు అని చెప్తున్నారు. మోక్షం పొందడానికి, పరమపదం పొందడానికి, ముక్తిని పొందడానికి అంటే ఈ జీవితం, ఈ శరీరం నుండి విడుదలై సంసారం అనేటటువంటి ఆ వలయం నుండి ఛేదింపబడడానికి ముఖ్యంగా ఉండవలసినటువంటి జ్ఞానము ఒక జ్ఞానము కావాలి. అదే తత్వత్రయ జ్ఞానము అంటారు. తత్వములు మూడు తత్వములు ఉన్నాయని, ఆ మూడు తత్వము తత్వముల యొక్క స్వభావం ఎలా ఉంటుంది, అవి ఎలా ప్రవర్తిస్తాయి, వాటికి సంబంధించినటువంటి జ్ఞానము ఉంటేనే అప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి విషయం అర్థమై, పరమాత్మ పట్ల ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి విషయం అర్థమై మనకి మోక్షము కలుగుతుంది అంటూ అని మనకి మన పూర్వాచార్యులందరూ కూడా అనుగ్రహించారు. కాబట్టి మోక్షులైనటువంటి వారికి తత్వత్రయ జ్ఞానం అనేటటువంటిది అవశ్యము, కావాల్సినటువంటిది. మోక్షము పొందాలి అంటే తత్వత్రయ జ్ఞానం ఉండాలి. ఆ తత్వత్రయ జ్ఞానం అంటే మూడు తత్వముల యొక్క జ్ఞానము. నీ స్వరూపం ఏమిటి అంటే ఆత్మ యొక్క స్వరూపమేమిటి, ఈశ్వర స్వ స్వరూపమేమిటి, అచిత్ అంటే ప్రకృతి యొక్క స్వరూపం ఏమిటి, ఆ మూడు జ్ఞానములు కలిగి ఉండాలి. చిత్ అంటే ఆత్మ యొక్క స్వరూపము, అచిత్ అంటే ప్రకృతి యొక్క స్వరూపం ఏమిటి, ఈశ్వర స్వరూపం ఆయన పరమాత్మ అయినటువంటి ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు యొక్క స్వరూపం ఏమిటి, ఈ మూడు బాగా తెలిసి ఉంటే అప్పుడు మనకి మోక్షం అనేటటువంటిది కలుగుతుంది. ఆ జ్ఞానము కొంచెము కూడా లేనటువంటి వాణ్ణి అని మనకి ఆళ్వార్లు అనుగ్రహిస్తున్నారు. పెరుమాళ్ళు మనలోనే ఉండి మనల్ని రక్షిస్తున్నారు అనేటటువంటి జ్ఞానము కొంచెము కూడా లేనటువంటి వాణ్ణి అని ఆళ్వార్లు అనుగ్రహిస్తున్నారు. మిగతా విషయాలు యథావకాశంగా రేపటి రోజున అనుసంధానం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం.